హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఎంత పచ్చని ప్రకృతి అంటే ఎంత గ్రీనరీ అండ్ ఆ బ్రైట్ సన్సెట్తోని నా డే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. పక్షుల సౌండ్స్తోని అయితే వ్యూ అనేది చూస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి నేను నైట్ అయితే కాస్త హెల్త్ బాగాలేక అంట్లు తోమలేదు కదా, ఇంకా కౌంటర్ టాప్ చూడగానే ఫస్ట్ చిరాకేసింది. ఫస్ట్ ఇవాళ అయితే మార్నింగ్ మార్నింగ్ అటాక్ చేసేసానండి అంట్ల మీద. ఇంకా అవైతే నీట్గా తోమేసుకొని బాబుని లేపి ఫ్రెష్ అప్ చేయించేసి బయట అంతా క్లీన్ చేసేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా అన్నం చల్లార్చుకున్నానండి. అన్నం చల్లార్చుకొని ఇంకా కర్రీకి వచ్చేసి పాలకూర పప్పు ఉంది కదా, అదే కడుతున్నాను. సో అన్నం చల్లార్చుకొని ఇంకా బాబుని వచ్చేసి వాటర్ బాటిల్ నింపుకోమని చెప్తున్నాను. అదే మాట్లాడుకుంటూ ఇక్కడ డిస్కషన్ అనేది అయితే జరుగుతుంది మాకు. సో ఇంకా నేనైతే అన్నం బాబుకి కట్టేసి స్నాక్స్కి వచ్చేసి శనగలు ఉండే కదండి, ఎక్కువగా నేనైతే అంటే ఆల్మోస్ట్ ట్రై చేస్తాను ప్రోటీన్ ఫుడ్ పెట్టడానికి. ఇక ఒక్కొక్కసారి తప్పదు అంటే స్కిప్ చేయాల్సి వస్తుంది కదా. సో ఇక శనగలు ఉండే అవే పెట్టాను. ఇంకా బాబు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇవాళ మాత్రం చిన్ను లేవలేడు. సో ఇంకా నాకున్న పనికి చిన్ను లేవకపోవడానికి చాలా లక్ అనుకోవాలి. అంటే బాగా సతాయిస్తాడు కదా, లేట్ అయిపోతుంది పనికి వచ్చేసి. సో అందుకు ఇంకా బాబుకైతే బాక్స్ అయితే ప్యాక్ చేసేసానండి. ప్యాక్ చేసేసి ఇంకా అంట్లు ఏవైతే ఉన్నాయో అన్నీ సర్దేసుకున్నాను. ముందుగా వచ్చేసి అంటే ఇవాళ అంతా క్లీనింగ్ ప్రాసెస్ ఉంది. ఇంకా నా స్కూల్ యూనిఫామ్స్ అవన్నీ కలిపేసరికి వాళ్ళ బట్టలు కూడా ఎక్కువగానే ఉన్నాయండి. సో ఫస్ట్ అయితే ఇంకా నేను అవన్నీ సర్దేసుకున్నాను. సర్దేసుకుంటూ ఇక్కడ బాబుతో మాట్లాడుతున్నారు. ఎవరో కొట్టారంటండి నిన్న స్కూల్లో, పాపం వీపు మీద రెడ్గా అయిపోయింది. దాని గురించి చెప్తూ ఏడుస్తున్నాడు. సో నేను అదే టీచర్తో మాట్లాడతాను అని చెప్పాను. ఆల్రెడీ నేను నిన్న చెప్పగానే టీచర్కి ట్రై చేశాను, కానీ తను రెస్పాన్స్ ఇవ్వలేదు. ఇంకా నాకు అలా కొట్టేసరికి చాలా బాధ అనిపించింది. చిన్నపిల్లలు కదండి, అంత మనమే నేను కొట్టడానికే చాలా ఆలోచిస్తాను. ఇంకా ఎవరో కొడితే మాత్రం అసలు మనసు ఊరుకోదు కదా, అంటే ఏ తల్లికైనా అలానే ఉంటుంది. మెయిన్ రీజన్ ఏమైనా నేను అడిగాను ఫస్ట్, అంటే కొట్టాడు అంటే ఇప్పుడు టీమ్ లీడ్ లాగా పెట్టారు కదా టీచర్. సో కొట్టాడు అంటే మన వాళ్ళది ఏమైనా తప్పు ఉంటే కనుక మనం కూడా ఏమనలేం కదా. సో దాని గురించి ఫస్ట్ అడిగాను. అడిగితే తను రెస్టింగ్ పీరియడ్ అని ఇస్తారంట అండి ఒక హాఫ్ అన్ అవర్. సో దానికి హెడ్ అనేది బెండ్ చేయకుండా పడుకోలేదంట. సో దానికోసం కొట్టడం అనేది అయితే కరెక్ట్ కాదనిపించింది నాకు. అంటే అల్లరి చేస్తే నార్మల్గా ఇంకెవరినైనా ఏమైనా ఇబ్బంది పెడితే కొడితే కనుక నేను అంటే కొట్టే రైట్స్ ఇంకా బాబుకు కూడా లేదు. అంటే మామూలుగా అయితే టీచరే ఆన్సర్ చేయాలి. ఎక్కడనైనా నేనైతే అది సపోర్ట్ చేయనండి పిల్లల్ని కొట్టడం మాత్రం. సో నేను ఇంకా బాబు అంత గట్టిగా కొట్టేసరికి అదే ఇప్పుడు మా బాబు ఎంతో ఆ బాబు కూడా అంతే, కానీ అలా కొట్టడం అనేది కరెక్ట్ కాదు కదా. సో పాపం చాలాసేపు ఏడ్చాడు. నాకు నిన్న ఈవినింగ్ ఏడ్చాడు, ఇప్పుడు మార్నింగ్ వెళ్ళేటప్పుడు కూడా ఏడ్చాడు. పాపం బాధ అనిపించింది. సో అదే కన్విన్స్ చేసి సంలాయించి పంపించేశాను. టీచర్తో నేను ఖచ్చితంగా మాట్లాడతాను అంటే ఆల్రెడీ నేను టూ టైమ్స్ ట్రై చేశాను, బట్ తను ఆన్సర్ చేయట్లేదు ఫోన్. సో ఇవాళ అయితే డెఫినెట్గా ఒకవేళ తను ఆన్సర్ చేయకపోతే స్కూల్కైనా వెళ్ళి మాట్లాడాలి అనుకున్నాను. అంటే నా మైండ్లో పెట్టుకోను, అంటే ఎంబడే అడిగేస్తే వాళ్ళకు కూడా కొంచెం భయం ఉంటుంది, పిల్లల విషయంలో కొంచెం ఇంకా కేరింగ్ ఎక్కువ ఉంటారు కదా. సో వాళ్ళ పేరెంట్స్ వచ్చి అడుగుతారు అన్న ఇదితోనే ఉంటారు. సో నేను ఆ మైండ్ సెట్ పరంగా ఆలోచిస్తానండి. నాకైతే ఎనీహౌ నాకైతే నిన్న ఈవినింగ్ బాబు చెప్పిన కాడి నుంచి అయితే అస్సలు మంచిగా అనిపించలేదు. పాపం వీపంతా వాచింది, అంత గట్టిగా ఇట్లా బెండ్ చేసి కొట్టాడంట. ఇంకా టీచర్ ఇవాళ టీచర్తో మాట్లాడితే కానీ మనం కరెక్ట్గా ఏం తెలియదు. ఇంకోటి హండ్రెడ్ పర్సెంట్ అయితే చెప్పగలుగుతానండి, మా బాబు మాత్రం ఎవరినైతే తొందరగా చేయి చేసుకోడు నాకు తెలిసిన మట్టుకు. ఇంకా స్కూల్లో చెప్పలేం కదా మనం పిల్లలతో పాటు. సో అందుకే ఫస్ట్ మిస్టేక్ని నేను నా సైడ్ నుంచి ఉంది అంటే నేను ఏదో ఒకటి చేయగలుగుతాను, బట్ ఆ చిన్న థింగ్కి కొట్టడం అనేది అయితే నాకు చాలా బాధ అనిపించింది. సో ఇంకా ఇవాళ అయితే మాట్లాడతాను ఖచ్చితంగా. ఇంకా నేను బాబునైతే ఫస్ట్ వెళ్ళి పంపించేశానండి. ఇంకా అంట్లయితే నీట్గా సదిరేసుకున్నాను. ఇవాళ వచ్చేసి థర్స్డే కదా, సో రొటీన్గానే నేను క్లీనింగ్ ప్రాసెస్ అయితే ముందు నైటే చేస్తాను వెనస్డే రోజు. బట్ ఇంకా అనీజీ ఉండడం వల్ల అయితే చేయలేదండి. సో ఇంకా నేను అంట్లు తోమి బాబుని పంపించేసుకొని ఇల్లంతా క్లీన్ చేసేసుకొని మళ్ళీ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకున్నాను, స్టవ్ అంతా నీట్గా వాష్ చేసుకున్నానండి. వాష్ చేసేసుకొని ఇంకేవైతే కొన్ని సామాన్లు ఉన్నాయో బాబుకు తిన్న టిఫిన్ ఇడ్లీ తిని వెళ్ళాడు కదా, ఇంకా అవి ఏవైతే ఉన్నాయో ఆ కొన్ని స్టవ్ సామాన్ గిన్నె అవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా అది తొందరగా అయిపోతే ఇంకా నేను బట్టల దగ్గరికి చేయొచ్చని. ఇంకా అంతలోపల నాకు చిన్ను కూడా లేసాడండి. ఒకరిని పంపించేసరికి ఇంకొకరు ఇంకా కొంచెం ఇవాళ లేట్ అయింది అనేది. సో ఇంకా ఆయనకైతే ఫస్ట్ బ్రష్ వేయించేసి ఇంకా ఆయనది కూడా క్లీనింగ్ ప్రాసెస్ చేయాలి. సో ఇంకా చిన్నతో మాట్లాడుకుంటూ ఇక్కడ పని అయితే చేస్తున్నాను. సో షింక్ గిన్నె అంతా స్క్రబ్ చేసేసి అయితే నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. వీక్లీ వన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చేస్తానండి నేను. ఇది ఓన్ రెంట్ అనే మైండ్ సెట్ కాదు, నా ఇల్లు అయినా ఇలానే ఉంటాను, నేను రెంట్ హౌస్ అయినా ఇలానే ఉంటాను. నాకు అంటే డైలీ అంటే ఎవరికి పాసిబిలిటీ అవ్వదు కదా. సో నేను వీక్లీ వన్స్ అయితే ఖచ్చితంగా డీప్ క్లీనింగ్, టైల్స్ అవంతా క్లీన్ చేసుకుంటాను. ఇలా చేయడం వల్ల మనకు ఎక్కువగా జిడ్డు పట్టదు అండ్ పని కూడా చూసే వాళ్ళకు కూడా నీట్గా ఉంటుంది, మనకు కూడా నీట్గా ఉంటుంది కదా. సో అలా నేను ఇంకా ఫస్ట్ అయితే బట్టలు నానబెట్టి వేసుకున్నానండి. నన్ను నానబెట్టేసుకొని ఇంకా ఏవైతే కొన్ని కొన్ని ఉన్నాయో అవన్నీ సదురుకుంటూ అయితే నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకొని ఇంకా ఆ బట్టలు అయితే ఫస్ట్ వాషింగ్కి అయితే వేసేసుకున్నానండి. ఇంకా చిన్న వచ్చేసి ఇక్కడ ఏడుస్తుంటే ఇంకా చిన్నని సంలాయించి కాసేపు ఆయనతో టైం స్పెండ్ చేసి అయితే మళ్ళీ వెళ్ళి టీవీ పెట్టేసి ఆయనను కొంచెం డైవర్ట్ చేసేసి బట్టలు ఉతకడానికి అయితే వెళ్ళాను. ఇంకా బట్టలు వచ్చేసి నేను మార్నింగ్ ఈవినింగ్ స్నానాలకి ఇంకా డబల్ అయిపోతున్నాయి మాకు పూజ పూజ కోసం. సో ఇక అవన్నీ బట్టలు వాష్ చేసేసరికి కాస్త టైం అయితే పట్టింది ఇవాళ. కాకపోతే మార్నింగ్ మార్నింగ్ అండి, ఇది సెవెన్ థర్టీ అలానే అవుతుంది అనుకుంటాను. సెవెన్ థర్టీ ఎయిట్ టైంలోనే అంత ఎండగొట్టింది ఇవాళ అయితే బాగా. సో ఇంకా నేను ఫస్ట్ గబగబా అయితే బట్టలు ఉతికేసుకున్నాను, హాట్ వాటర్ కూడా పెట్టేసుకున్నానండి. ఇంకా నేను కూడా ఇంకా బట్టలన్నీ ఉతికేసి అదంతా క్లీన్ చేసేసి ముగ్గు పెట్టుకొని చిన్నకు స్నానం చేపించి ఇడ్లీ పెట్టేశాను. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యేసి మళ్ళీ ఇంకా నేను ఏవైతే కొన్ని అంట్లు ఉన్నాయో అవి ఇంకా స్టవ్ మీద అంతా నీట్గా సర్దేసుకున్నానండి. సర్దేసుకొని ఇంకా నేను మొత్తం పూజకైతే రెడీ చేసేసాను. ఇంకా మార్నింగ్ అయితే నైవేద్యం ఏం పెట్టానండి, కొంచెం బెల్లమే నైవేద్యం పెడతాను. ఇంకా ఈవినింగే ఏమన్నా నైవేద్యాలు వండి పెడతాను. సో ఇంకా నాకు చెప్ ఇలా క్లీన్ చేసిన తర్వాత అయితే ముగ్గు పెట్టడం కంపల్సరీ కదా. సో నేను ఇంకా ముగ్గు పెట్టుకున్నాను. ముగ్గు పెట్టేసుకొని ఇంకా నేను కుకింగ్ అయితే మామూలుగా బాబు మటుకు పొద్దున రైస్ ఒక్కటే నేను రైస్ కుక్కర్లో పెట్టానండి. స్టవ్ది ఏం ప్రాసెస్ చేయలేదు. అంటే ఇలా క్లీనింగ్ చేసేటప్పుడు అయితే ఇలా చేసుకొని చేస్తాను నేను. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కలా హ్యాబిట్ ఉంటుంది, బట్ నాకు ఇలా చేయడం అనేది ఇష్టము. సో ఇంకా నేను అన్నీ సర్దుకుంటూ అలా, ఇవి పిచ్చి గీతలు అని అనుకోండి, ఏదన్నా అనుకోండి, బట్ బాగా అనిపిస్తుంది ఇలా చేయడం వల్ల. సో నాకు ఇంకా నేను వంటబండకు కూడా ఇలా అలంకరించుకుంటానండి కుంకుమ గంధంతో. ఇలా బాగా అనిపిస్తుంది చూడ్డానికి. అంటే నాకు మార్నింగ్ లేవగానే కిచెన్లోకి రాగానే ఆ స్టవ్ చూసినప్పుడు పాజిటివ్ వైబ్స్ వస్తాయి అని అనిపిస్తుంది. ఎప్పుడు అంటే మనం లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాం కదా, సో నాకు అలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా అంత లోపల వచ్చేసి పాలంకులు కూడా వచ్చాడు. ఇంకా పాలు తీసుకొని అక్కడ పక్కకు పెట్టేసుకొని ఇంకా నేను ఏవైతే ముగ్గులు వేసుకున్నానో దానికి బొట్లతోనైతే అలంకరించుకున్నానండి. మంచిగా అలంకరించేసుకొని ఇంకా మా ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇంకా అంత లోపల ఇడ్లీ కూడా తింటున్నాడు కదా చిన్ను, అక్కడ తినే లోపల నేను ఇక్కడ పూజ చేసేసుకొని వాళ్ళకి టీ పెట్టేది ఉందండి. ఇంకా టీకి అయితే ఫస్ట్ పాలు అయితే పెట్టేసుకున్నాను అంకుల్ ఇచ్చినవి. అవి కాగే లోపల ఇక్కడ డికాషన్ కూడా మరిగిపోతుందని అయితే డికాషన్ పెట్టేశానండి స్టవ్ మీద. ఇంకా నేను కూడా ఇడ్లీలు ఉన్నాయి కదా, ఇంకా అవి తినేసి వెళ్ళడమే. సో ఇక అంత లోపల వచ్చేసి నేను ఇడ్లీలు అయితే ఫస్ట్ పక్షులకు, అవి మార్నింగ్ నుంచి తెలియదండి, ఎండ ఎక్కువ కొడుతున్నందుకో దేనికో ఆకలికో నాకైతే తెలియదు, బట్ బాగా అరుస్తున్నాయి ఇవాళ మార్నింగ్ నుంచి. సో ఫస్ట్ అయితే వాటికి ఫుడ్ నేను డైలీ నేను తినే ముందే పెడతాను. సో ఇంకా నేను ఇక డిలే అయిపోతుంది, నైన్ అవుతుంది కదా, సో దాని దిక్కెలా ఆకలి అవుతుందేమో అని ఇక ఇడ్లీ పాత్రలో ఉన్న ఇడ్లీలన్నీ సపరేట్గా తీసి పక్కకు పెట్టేసుకొని ఇక అవి తోమడానికి కాస్త నానతాయి అని అవి ఫస్ట్ వేసేసుకున్నాను. ఇంకా ఒక నాలుగు ఇడ్లీలను తీసుకొని పక్షుల కోసం కలిపేసానండి చట్నీ వేసి లైట్గా. అంటే దానికి అలానే పెడితే తినదు కదండి పాపం, అంటే అన్నిటికీ రావు. సో ఇంకా పైకి వెళ్ళి దానికి ఎట్టేసి వచ్చి ఇంకా నేను నేనైతే ఇడ్లీ మా వారికి ఎట్టమంటే మా వారికి కూడా ఇడ్లీ పెట్టేశాను. ఇంకా మా వారికి ఇడ్లీ పెట్టేసి నాది టీ కూడా ప్రాసెస్ అయిపోయిందండి. అనుకోకుండా నేను పాలు పెట్టి కూర్చున్నాను కదా, అది పొంగడం నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా టీ తీసుకొని అయితే నేను వెళ్తున్నాను. ఇవాళ చిన్నుని కూడా తీసుకెళ్తున్నానండి చాలా రోజుల తర్వాత. అంటే మా వారు వచ్చేసి బయటికి వెళ్ళేది ఉంది. సో ఇంకా మేము ఇవాళ థర్స్డే కదా, టెంపుల్కి కూడా వెళ్ళొచ్చు అక్కడికని వెళ్ళాము. ఇంకా వెళ్ళేసి అంటే రోడ్ మీదకి రాగానే ఆయన ఎగ్జైట్మెంట్ అంతా ఇంత ఉండదు. ఇంకా తనకి అంత తెలుసు అన్నట్టు ఆ రూట్లో వెళ్ళిపోతూనే ఉన్నాడు నాతో మాట్లాడకుండా. ఇంకా మేము అక్కడి నుంచి వెళ్ళేసి వాళ్ళకి టీ ఇచ్చేసి అయితే ఎదురుంగున్న బాబా టెంపుల్కి అయితే వెళ్ళామండి. వెళ్ళేసి అక్కడ దండం పెట్టేసుకొని కాసేపు కాసేపు ఏందండి, నియర్లీ త్రీ అవర్స్ కూర్చున్నాం మేము అక్కడే. ఆ కనిపించే బిల్డింగ్ వచ్చేసి మా ఇల్లు, రోడ్డుకి అవతల మేమండి, ఇవతల వచ్చేసి టెంపుల్. సో ఇంకా టెంపుల్ దగ్గరనే కూర్చున్నాం.
చిన్ను ఏం చేస్తున్నావు?
అక్కడ కూర్చోడానికి కూడా ఎండ చాలా ఉంది కదా.
ఆ?
ఇంకా చిన్ను పోదామంటే మాత్రం ఏడుస్తున్నాడు.
సాయిబాబాకి ఏం చేస్తున్నావు?
అప్పుడే బాబాది డోర్కి ఏదైతే టైల్ ఉంటుందో అది ఊడి పడిపోయిందండి.
పూలేస్తున్నావా? పూజ చేస్తున్నావా?
సో అది తీసి పక్కకు పెడితే ఇంకా ఆయన లోపల తనని పూజ చేయించలేరని ఇంకా ఆయన భక్తికి ఇంకా పువ్వులు అక్కడ దేవుడి కాడి నుంచి తెచ్చుకొని ఇక్కడ తుంచి ఆ బాబా ఫోటోకి వేస్తున్నాడండి.
పూలేస్తున్నావా? ఆ?
చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు కదా, ఎందుకనేమో.
మొక్కినావా మరి? ఏడ మొక్కినావు?
అంటే నార్మల్గా పిల్లలకు భక్తి ఉంటుంది, బట్ మరీ వీనికున్న భక్తికి అయితే చాలా టూ మచ్ అండి. అస్సలు గ్యాప్ అనేది ఇవ్వడు. టెంపుల్ నుంచి రావడానికి కూడా చాలా టైం పట్టింది, అంతగా ఏడ్చాడండి. ఇంకా నేను మా ఎదురుగా ఆంటీ వాళ్ళకి అందరం చాలాసేపు టెంపుల్లోనే ఉన్నాం నిన్న మాత్రం. ఇంకా టెంపుల్ వచ్చేసి ఇంకా వన్ థర్టీ కల్లా మేము క్లోజ్ చేసేసి ఇంటికి వచ్చి లంచ్ చేసేసుకొని ఇంకా పిల్లల్ని అయితే చదివించాను. పిల్లల్ని చదివించేటప్పుడు ఏ విధంగా నా కష్టాలు ఉన్నాయో అది సపరేట్గా వీడియో పెట్టానండి, చిన్ను యాక్షన్ది. ఇందులో అయితే లెంత్గా అయిపోతుందని. ఇంకా నేను ఈవినింగ్ వచ్చేసి పిల్లల్ని చదివించుకొని నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు కుకింగ్కి వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుందండి నేను చేసే టైమింగ్. సో మళ్ళీ కాలనీ వినాయకుని పూజ దగ్గర కూడా వెళ్ళాలి కదా. సో ఇంకా ఇవాళ అయితే కన్ఫామ్గా అంటే డే ఓసారి వెళ్తున్నాను, ఓసారి వెళ్ళట్లేదు.
టైం కుదరక. బట్ ఇవాళ కంపల్సరీ రావాలని చెప్తే మాత్రం మా ఎదురుగా ఆంటీ వాళ్ళ పూజ చేయిస్తున్నారు. సో ఇంకా వెళ్ళాలి కాబట్టి త్వరగా అయితే చేసుకున్నాను. ముందుగా వచ్చేసి అయితే నేను పెసర్లని ఇంకా స్వీట్ కోసం వస్తే మాత్రం స్వీట్ వీళ్ళు తినడం వల్ల దగ్గు అయితే చాలా అయిపోయిందండి కంటిన్యూగా. నేను ఎప్పుడైనా బెల్లమే వాడతాను, కానీ ఇంకా నేను చేసే కొన్ని స్వీట్స్ అవి సెట్ కావని చెప్పేసి అయితే షుగర్ వాడాను కదా, బాగా అయిపోయింది పిల్లలిద్దరికీ. సో ఇవాళ మాత్రమే నేను ఇంక అప్పటికప్పుడు పరమాన్నం చేద్దాం అనుకున్న దాన్ని స్కిప్ చేసేసి ఇంకా నేను పెసర్లు అయితే ఉడికించుకున్నానండి. పెసర్లకైతే విజిల్ పెట్టేశాను. ఇంకో గిన్నెలో వచ్చేసి ఇంకా చామగడ్డ కర్రీ చేద్దామని అయితే ఉడికించేసాను. ఇంకా నా దగ్గర ఉన్నది చామగడ్డ, దోసకాయ మాత్రమే ఉన్నాయి వెజిటేబుల్స్లో. సో ఇంకా నేను చామగడ్డను అయితే చేస్తాను. ఇంకా పాలకూర పప్పు కూడా ఉంది కొద్దిగా, ఇంకా అవి సరిపోతాయని అయితే ఇంకా ఇక్కడ చపాతి పిండి కూడా నానపేసుకున్నానండి. ఇక్కడ ఇవి ఇంకా నేను దీనికి కావాల్సిన ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక రెండు టమాటోలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఉడికే లోపల ఖాళీగా ఏం చేయాలని. ఇక్కడ ఇంకా చిన్న మిట్టుది వచ్చేసి రీడింగ్ అయిపోలేదండి. నేను ఇక్కడ చేస్తూనే నన్ను వచ్చి డౌట్స్ అడుగుతున్నారు. ఇంకా వాళ్ళ టైమింగ్ అయితే టూ అవర్స్ అన్న మినిమం పడుతుంది చదివించడానికి. మిట్టుకొచ్చే చిన్నుకొచ్చేసి ఒక టూ త్రీ డేస్ నుంచి గ్యాప్ ఇచ్చాను కదా, సో ఇంకా ఇవాళ చదివించడానికి అయితే చాలా టైం పట్టింది. ఇంకా డైలీ బై హార్ట్ చేయిస్తేనే వాళ్ళకి గుర్తుంటుంది. నేను ఆల్రెడీ కొంచెం కొంచెం ఒక టెన్ టెన్ మినిట్స్ ఆయన ఇంట్రెస్ట్ పెట్టక లేసి వెళ్ళిపోవడం వల్ల అలా కొంచెం గ్యాప్ అనేది వచ్చింది. మళ్ళీ అన్నీ మర్చిపోయాడు. మళ్ళీ అలా రిఫ్రెష్గా మళ్ళీ అదే చాట్ చేయాల్సి వచ్చిందండి. అవన్నీ పెద్ద వర్డ్సే, వాడికి అనడానికి కూడా కొన్ని రావట్లేదు. బట్ ఏంటి అంటే ఈజీగా ఇప్పటి నుంచి కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అనేది అయితే గుర్తుంటుంది కదా, మొత్తం గుర్తుండకపోయినా. సో ఆ మైండ్ సెట్ పరంగా అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. నేను మెయిన్గా అక్షరాభ్యాసం చేసి ఉంటే మాత్రం డైరెక్ట్గా రాయించేదాన్నండి. ఇంకా అక్షరాభ్యాసం లేదు కాబట్టి సో ఇంకా అదే రీడింగ్ ప్రాసెస్ చేస్తున్నాను. ఇంకా అన్నీ కట్ చేసి అయితే రెడీ పెట్టుకున్నాను. ఇవాళ వచ్చేసి ఇంకా నేను ఏవైతే పెసర్లు అయ్యాయో అవైతే అయిపోయాయండి. అయిపోయాయి అనేసి ఇంకా నేను తీసి పక్కకు పెట్టేసుకున్నాను. పక్కకు పెట్టేసుకొని ఇంకా చపాతీ పిండి ఏదైతే ఉందో అదైతే మెత్తగా తడిపేసుకున్నానండి. తడిపేసుకొని ఇంకా అంత ఎందుకులే అని మళ్ళీ ఇంకా నేను ఒక ఫోర్ అయితే చేశాను. అందులో రిమైనింగ్ పిండి వచ్చేసి ఇంకా ఫోర్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే మార్నింగ్ టిఫిన్కి అయిపోతుంది బాబుకి అనేసి. సో ఇంకేదైతే ఒక్క హాఫ్ అన్ అవర్ అన్న చపాతీ పిండి నానింది అనుకోండి, అందులో నేను సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏది వేయను. ఒక హాఫ్ అన్ అవర్ నానితే చాలండి, మెత్తగా అయిపోతాయి. మెయిన్ ఇంకా కర్రీస్లో ఆల్రెడీ ఆయిల్ ఉంటుంది, ఇంకా నేను అందుకు మళ్ళీ ఆయిల్ అనేది పెట్టాను. ఇంకా సాల్ట్ కూడా అందులో ఉంటుంది కాబట్టి సాల్ట్ కూడా పెట్టాను. ఇక్కడ మిట్టు వచ్చేసి డౌట్స్ అడుగుతున్నాడు, ఇంకా ఆయనకు చెప్పుకుంటూనే నేను ఇక్కడైతే చేస్తున్నానండి పని.
ఇంకా ఇవాళ చెప్పాను కదండి పూజకి వెళ్ళేది ఉందని. సో దాని దిక్కెళ్ళి మేము కూడా ఫస్ట్ చేయిద్దాం అనుకున్నాం, కానీ ఇప్పుడున్న అంటే పొజిషన్లో ఇక చేయించలేము, సెట్ అవ్వదు అక్కడ ఇక్కడ పని చేసుకోవడం. ఇంకా నెక్స్ట్ ఇయర్కి కొంచెం పీస్ఫుల్గా అయిపోతుంది కదా ఇవన్నీ. సో అందుకే మేము ఇంకా ఊరుకున్నాము. ఇంకా ఆంటీ వాళ్ళు చేయిస్తా అంటే ఇంకా ఆంటీ దగ్గర నుంచి కాసేపు ఉండేసి ఇంకా నేను వచ్చి ఇంట్లో వర్క్ అయితే చేసుకున్నాను. చేసుకొని కొంచెం ఎర్లీగా వెళ్ళిపోదామని. ఇవాళ మెయిన్ ఒక డిసప్పాయింట్ ఏంటంటే ఈవినింగ్ మిట్ వచ్చే ఎగ్జైట్మెంట్లో నేను అసలు కిందికి ఎప్పుడు వద్దు అన్నా కూడా అలానే వస్తాడు చిన్ను. వచ్చాడు బాగానే పాపం నాతోనే. నేను ఇంకా బట్టలు అన్నీ ఇంకా మళ్ళీ ఎన్నిసార్లు తిరగాలి, ఎండ వర్షం గిన వస్తుందేమో అని బట్టలన్నీ నేను పట్టుకొని బ్యాగ్ పట్టుకొని నేను వచ్చానండి. ఇంకా పెద్ద బాబు ముందటికి వచ్చాడు. ఇంకా చిన్ చిన్ను వచ్చేసి వంది బాస్కెట్ పట్టుకొని వచ్చాడండి. పాపం త్రీ స్టెప్స్ నుంచి జారి పడ్డాడు, హెడ్కి బాగా తాకింది చిన్నుకి. మిట్టును అలా కొట్టడం, చిన్నుకి వాళ్ళు అలా దెబ్బ తాకడం, అస్సలు మూడ్ అస్సలు బాగాలేదు. కాకపోతే ఇంకా వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళకపోతే బాగుండదన్న కొద్దీ చేస్తున్నాను. అంటే ఇంకా అలా తీసుకెళ్తేనన్నా డైవర్ట్ అవుతాడేమో అని. దెబ్బ అయితే బాగా తాకిందండి చిన్నుకి పాపం. నేను వచ్చిన రోజు నుంచి, ఈ ఇంట్లో వచ్చినప్పటి నుంచి నేను అంటూనే ఉన్నాను స్టెప్స్ స్కిడ్ అవుతున్నాయని. ఆ రోజు నాకు తాకినప్పుడు కూడా హెడ్కి మోచేయికి అయితే బాగా పెయిన్ అయ్యింది ఒక త్రీ ఫోర్ డేస్. ఇంకా నేనంటే ఏదో ఒకటి చేసుకొని రికవర్ అవుతానేమో కానీ బాబు వచ్చేసి చిన్న అయినా కదా చెప్పడానికి రాదు. ఇంకా పడ్డప్పటి నుంచి అయితే చాలా డల్గా ఉన్నాడండి. ఇంకా చాలా డల్గా ఉన్నాడు. అంత ఓపిక లేకపోయినా కూడా మళ్ళీ చదివించమని ఆయననే అడిగాడు. ఇంకా అందుకే ఇంకా నేను ఆయన కొంచెం డైవర్ట్ అవుతాడని కూడా టైం ఎక్కువ స్పెండ్ చేశాను. నాకైతే వాళ్ళ ఇద్దరు పిల్లలకు అలా ఉండేసరికి అయితే అస్సలు మూడు బాగాలేదు. ఇంకా తప్పదు కదా, సేమ్ థింగ్స్ అయితే ఒకేసారి వస్తే మాత్రం ఏవైనా సరే ఒకేసారి వస్తాయి, లేకుంటే లేదండి. నాకైతే ఇవాళ ఇంకా ఇంకా కన్స్ట్రక్షన్ పరంగా కూడా కొంచెం డిసప్పాయింట్లోనే ఉన్నాను. ఇంకా అన్నీ ఒకటేసారి వచ్చాయి. ఇవాళ డే అయితే నాకు అస్సలు బాగా అనిపించలేదు. మార్నింగ్ అయితే డే టెంపుల్ ఉన్నంతసేపు ఎంత హ్యాపీగా ఉన్నాను, ఇంక ఇంటికి వచ్చాకైతే అన్నీ ఇలానే అయ్యాయి. కొంచెం అయితే బాధ అనిపించింది. నాకేమైనా ఎవరికేమైనా నేను ఓపిక పడతాను, కానీ పిల్లల విషయంలో మాత్రం అస్సలు యాక్సెప్ట్ చేయలేనండి నేను. ఎందుకంటే వాళ్ళ ఈ పొజిషన్లో ఉండడానికి నేను ఇండివిజువల్గా చాలా కష్టపడ్డాను పిల్లల విషయం.